Friends, welcome to another video. ఇప్పుడైతే మనము అంటే క్లైమేట్ అయితే కొంచెం కూల్గా ఉందన్నమాట. మా వాళ్ళైతే ఏమంటున్నారంటే పనసకాయ తోటి ఏవైనా చేద్దామనేసి అన్నారు. అయితే మనం పనసకాయతో అయితే ఒక డిష్ చేయొచ్చు. అదేంటంటే పనసకాయ వేపుడు అనమాట. తొనలతో వేపుడు చేసుకొని తినడానికి అయితే చాలా బాగుంటది. అయితే దానికోసం అయితే వెళ్తున్నాము. అదండి ఆ లొకేషన్లో అయితే మనకు చెట్టు అనేది ఉంది, పనస చెట్టు. అక్కడికి వెళ్ళి చూద్దాం కాయ ఉందో లేదో చూసి అది తీసుకుందాం. లేదంటే అక్కడ లేకపోతే వేరే వేరే చెట్టు దగ్గరికి వెళ్దాము. నా వెనకాల మీకు కనిపిస్తుండొచ్చు ఒక కాయ లాంటివి. అదేదో మీకైతే మీకు గుర్తుపట్టు ఉంటే కమెంట్లో మెన్షన్ చేయండి ఒకసారి. ఇదిగోండి ఇవంతా పైనాపిల్ వేసారు. అయితే అయిపోయింది సీజన్ అయితే ప్రెసెంట్. ముందుకైతే వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ మిరియాలు కూడా కొత్తగా వేసారు. ఇదిగోండి చెప్పాను కదా మీకు ముందు వీడియోస్ చూపించాను కదా, సిల్వ చెట్లకి అయితే వేసుకుంటాం అనేసి వేసారు. ఇదిగోండి ఇంకా ఇంకో ఎలా చూసుకున్నా ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది ఇక్కడ మిరియాలు అయితే రావడానికి. కొంచెం ముందునైతే ఉంది, చూద్దాం ఒకసారి వెళ్ళి.
మేము చెట్టు దగ్గరికి వచ్చి అయితే వచ్చాము, కానీ కాయలన్నీ ఇక్కడ కుళ్ళిపోయి ఉన్నాయి. కాయలు కూడా లేవు, సీజన్ అయిపోయింది కదా. అయితే మేము వేరే చెట్టుకి వెళ్తున్నాము, ఇక్కడ లేవు కదా.
ఫ్రెండ్స్ ఇక్కడ అటు సైడ్ అంతా మొత్తం చూసుకోవచ్చు మీరు, అరటి చెట్లు ఉన్నాయి చాలానే. అవన్నీ అయితే మన మా బాబాయ్ అయితే వేసారు, చూసారు కదా చాలా ఉన్నాయి. ఇటు సైడ్ చూస్తున్నారు కదా ఈ చెట్టు, ఈ చెట్టు అనేది ఏదో మీకు తెలిస్తే ఒకసారి కమెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చెట్టు ఉంది, అదే చెట్లు టోటల్ ఇలా ఉన్నాయి ఇక్కడైతే. ఇటు సైడ్ చూసారు కదా ఎంతగా ఎంత బాగుందో వ్యూ అయితే. అటు సైడ్ అటు చెట్టు అటు చెట్లు ఇటు సైడ్ అటు చెట్లు, మధ్యలో అయితే మామూలు గరువు టైప్ అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. అయితే అక్కడ అక్కడ చెప్పారు కదా మా బావ దగ్గర అయితే చూశాడు, కాయలు అయితే లేవు అక్కడ. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ చెట్టు ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టుకి వెళ్ళి తీసుకుందాం. అక్కడ కూడా ఉన్నా లేదు చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఇదంతా ఇదంతా ఏంటనుకుంటున్నారు, ఇదంతా పసుపు అనమాట. పసుపు పసుపు వీడియోస్ కూడా మీకు త్వరలో పెడతాము, చూసుకోవచ్చు అప్పుడు మీరు. ఇంకా ముందుకెళ్తున్నాం, ఇంకోండి అక్కడ ఆ ప్లేస్లో అయితే ఇంకో చెట్టు ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకుందాం. చూడండి ఇలా ముందుకెళ్తుంటే మాకు ఇంకోటి కనిపించింది, ఒకసారి దగ్గరికి వెళ్దాం ఒకసారి. ఇదిగోండి ఇది ఏంటనుకుంటున్నారు, దీనికోసం కూడా మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. దీని వీడియోస్ కూడా మీకు పెడతాము తర్వాత మీకు. ఈ చెట్టు ఏటన్నది దీనికైతే దీనికి ఏటి వస్తుంది అన్నది మాకు కమెంట్లో చెప్పండి మాకు మీరు. ఈ విధంగా వెళ్తున్నాము. ఇక్కడ మా వాళ్ళు ఆల్రెడీ ఇదిగోండి మీకు చెప్పాను కదా, అన అనసకాయ పైన ఉంటాయి కదా పిల్లలు అంటారు అనేసి, అవే ఇవి వేసుకున్నారు చూసారు కదా. ఇవి ఇంకా టైం పడితే చాలానే, చూద్దాం. చెట్టు దగ్గరకైతే వస్తాం ఆల్మోస్ట్ దగ్గరికి. ఇదిగోండి ఇవంతా మీకు చూపించిన చెట్టులే. ఇదిగోండి చూసారు కదా.
ఓకే, ఇక్కడ చెట్టుకి అయితే వచ్చాం కానీ మొత్తం అయితే పాడైపోయి ఇక్కడ ఈ చెట్టు దగ్గర కూడా ఇదిగోండి మొత్తం ఎండింగ్ కదా, సీజన్ అయితే అయిపోయింది. సో అన్నీ పాడైపోయి ఇదిగోండి. సో మేమైతే ఇంకో చెట్టుకి అయితే వెళ్తున్నాము. మొత్తానికి ఇప్పుడు టూ రెండు చెట్లు అయితే చూసాము. ఆ రెండు చెట్లు కూడా బాగాలేవు. మూడో చెట్టుకి వెళ్తున్నాం, ఉంటే తీసుకుంటాం, మరి లేదంటే మన బ్యాడ్ లక్. ఇంకా ఫ్రెండ్స్, మీకు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మీకు ముందు వీడియోస్ కన్నా ఈ వీడియో కొంచెం వాయిస్ అనేది కొంచెం క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనమైతే కొత్తగా మైక్ తీసుకోవడం జరిగింది. ఇదిగోండి డిజిటెక్, ఇది మనకైతే ఫోర్ థౌజండ్ పడింది. మన అంటే వీడియోస్ కొంచెం వాయిస్ అనేది క్లారిటీ లేదంటే తీసుకోవడం జరిగింది అనమాట. రీసెంట్గా ఈరోజు వచ్చింది. మొత్తానికి ఇంకో చెట్టుకి అయితే వచ్చాము, మూడో చెట్టుకి. ఇక్కడైతే కాయ ఉంది కిందన, తీసుకుందాం అదొకటి తీసుకొని మంచి లొకేషన్కి అయితే వెళ్ళి చేసుకోవడానికి అయితే ప్లాన్ చేసాము. ఆ లొకేషన్ కూడా మీకు ఎలా ఉంటుందని చూపిస్తాం. ఇక్కడ చూసే చూస్తున్నారు కదండి, ఇదిగోండి కాఫీ కాఫీ పిక్కలు ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇదైతే మనకు ఇందులో టూ టైప్స్ ఉంటాయి అనమాట కాఫీ కూడా. ఒకటి అరబిక్, ఇంకోటి ఏమో రోబస్ట్ అనమాట. రోబస్ట్ అనేది మనకి ఏంటంటే కొంచెం చెట్లు అనేది ఆ విధంగా హైట్గా ఉంటాయి అనమాట. ఇదిగోండి ఈ విధంగా మనకు అరబిక్ మొక్కలు అనేది కొంచెం చిన్న సైజులు ఉంటాయి. ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా రోబస్ట్ చెట్లే, చూసారు కదా. ఓకే, ఇదిగోండి కిందనైతే ఉంది కదా కాయ, తీసుకుందాం ఒకటి. ఓకే, కాయ అనేది మనం కొంచెం మన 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 ప్లేస్కి తీసుకెళ్ళి నీట్గా చేసుకొని మంచిగా చేసి చూపిస్తాం ఎలా చేసుకుంటాం అన్నది కూడా మీకు. మన వాళ్ళు అయితే కాయ పట్టుకొస్తున్నారు ఇప్పుడు. అరే వైట్ బనానా కదరా, మాసిపోద్దేమో, పర్లేదా? మేము ఎలా వెళ్తుంటే చూస్తారు కదా, ఇదిగోండి ఏంటనుకున్నారు, సేమ్ మిరపకాయలు అంటారు కదా అవన్నమాట. ఇదిగోండి ఈ చెట్టు చాలా కారంగా అయితే ఉంటుంది. ఇది ఇదైతే మనకు యూజ్ చేస్తారు, కారం కారంగా కూడా యూజ్ చేస్తారు. ఇదిగోండి చూసారా ఎలా ఉందో ఈ చెట్టు అంతా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి చెట్లు అయితే.
అయ్యో దిగేసావు కదా, దిగే ఇంకెందుకు.
పైకి అయితే వెళ్తున్నాం, కొంచెం ఇంకొంచెం పైకి వెళ్తే అక్కడ అయితే ఉంటుంది మనకి. వెనకాల వ్యూ చూడొచ్చు మొత్తం కొండలు అయితే చూసారు కదా. అటు సైడ్ అనమాట మన ఊరైతే. కొంచెం పైకి వెళ్ళాలి ఇంకా మనం. ఇటు సైడ్ కూడా మన వాళ్ళు అయితే పైనాపిల్ తోటలు, ఇంకా కాఫీ మిరియాలు అన్నీ అయితే అలా అటు సైడ్ అయితే పైకి అలా వెళ్ళాలన్నమాట. చూసారు కదా ఎంత పెద్ద ఇదంతా చక్రాయ అనమాట. ఇక్కడైతే మనం చిన్నప్పుడు అయితే ఎలాగంటే ఇప్పుడు మనకి కొబ్బరి మట్టలు ఉంటాయి కదా, కొబ్బరి మట్టలు అయితే అది జారుకుంటూ ఆడుకునే వాళ్ళు అనమాట. ఇదిగోండి డౌన్ మొత్తం చూసారా.
చూసారు కదా, మొత్తం చుట్టూ కొండలు అనమాట. మనమైతే ఇంకొంచెం పైకి వెళ్తున్నాం.
Ready tiger.
నా పిల్ల నాకు కావాలన్నిటికంటే ఇంపార్టెంట్ నాకు నా పిల్ల.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇది చూసారా మ్యాన్, ఇటే కింగ్డమ్ మ్యాన్ న్యూ కటింగ్ చేస్తాడు ఇప్పుడే. కింగ్డమ్ కటింగ్ అంటే
మనం కర్రలు అయితే తెచ్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్రల కోసం అయితే ఆ పైకి అయితే వెళ్తున్నాం. కర్రలు తెచ్చుకున్న తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటన్నా చూపిస్తాము, ఓకేనా? రెండు పాటు
ఇదిగోండి గాయ్స్, ఇది నరుక్కొని కాయ అనేది మనం మధ్యకి చేసుకోవాలి. ఇలా మధ్యకి చేసుకున్న చేసుకొని కట్ చేసుకొని మనం తొనలు అనేది సపరేట్గా చేసుకోవాలి.
అక్కడైతే కట్ చేయడం అవుతుంది. చూసారు కదా, ఫ్రెష్ ఎయిర్ అనమాట. చూస్తారు అదంతా చుట్టూ అంతా కొండలు, అదకుండా అక్కడ కనిపిస్తున్న ఇల్లులు అదన్న మీద అదే మన ఊరైతే. చూసారు కదా, ఇక్కడ కట్ చేసుకుని తొనలు అయితే సపరేట్గా ఆకుల దగ్గర పెట్టుకొని తర్వాత మనకు కుక్ అదే వండుకోవాలన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ ప్రాసెస్ అనేది. తొన తొన అయితే చాలా బాగుంది. ఇది బయట కూడా తీసుకోవాలి మనం. చూసారు కదా, తొన అయితే చాలా బాగుంది.
అబ్బా సూపర్.
లేదు పెట్టే సెట్ అయిపోతుంది.
మేమైతే ఇలా గిప్పుకుంటున్నాం. ఇలాగా నీట్గా ఇలా గిప్పుకున్నప్పుడు మనం ఇవి ఉంటాయి కదా, ఇవి నీట్గా క్లీన్ చేసుకో, ఇవి నీట్గా తీయాలన్నమాట.
టైగర్ ఏంటి తొప్పికేలు
తీసుకుంటే ఏంటి బాబాయ్?
తొప్పికేలు అయ్యి
ఓకే.
చూసారు కదా, తీసిన ఒకదార ఆకులో పెట్టుకొని పెట్టుకుంటున్నాము.
చిన్న తొనలు.
అవన్నీ తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఒకసారి ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకొని అప్పుడు చేద్దాం, వండుకుందాం. ఇదిగోండి చూసారు కదా, అక్కడైతే మా వాళ్ళు ముచ్చట్లు పెట్టారు అనమాట పని చేయకుండా. చూసారు కదా, త్రీ ఇడియట్స్ అక్కడ. అలా అయితే చూసారు అక్కడ త్రీ ఇడియట్స్ అయితే సాయంత్రం ఏ మంది ఏ మంది వేయాలి, ఏ బ్రాండ్ తాగాలనేది డిస్కస్ చేసుకున్నారు అక్కడ. చూసారా, అదిగోండి.
అయితే క్వార్టర్ వేయాలి.
క్వార్టర్ అంటే హ్యాపీలు చేద్దాం. తర్వాత షాక్ వద్దు కానీ ముందు మంత్ తీ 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 తీ.
నువ్వు ఆగుబయ్యా.
ఏంట్రా?
ఇదిగోండి మొత్తానికి అయితే తీస్తాము. ఇంకో ఇవి వచ్చిన తొనలు ఇవే. ఇవి కడుక్కొని అప్పుడు ఉడకబెట్టుకోవాలి మనం.
ఇదిగోండి ఇలా అయితే వేసుకుంటున్నాము. వేసుకొని తపల్లోని వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్నాం. అక్కడైతే మా వాళ్ళు ఫైర్ క్యాంప్ కూడా రెడీ చేస్తున్నారు ఆల్రెడీ. ఇదిగోండి సాస్, హాయ్ చెప్పు సాస్ ఇటు. ఇదిగోండి ఇటైతే ఈడు చెప్పాను కదా ఇందాక, సేమ్ ప్లానింగ్ అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడైతే మనకు ఇప్పుడు అది ఉడకబెట్టుకోవడానికి మనం కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాం, ఉల్లిపాయలు అవన్నీ. అయితే ఇక్కడ మనకు ఉల్లిపాయలు కట్ చేసుకుని కత్తి అయితే తెచ్చుకోవడం మర్చిపోయాం. సో ఇదిగోండి ఇదైతే జిగురు అయిపోయింది అనమాట కత్తి. జిగురు అయిపోయిన కత్తి ఇలాగా ఇది మంటలో పెడితే మనకి ఏంటంటే జిగురు అనేది పోద్ది అనమాట. సో అప్పుడైతే మనం ఉల్లిపాయలు కట్ చేసుకుని బాగుంటది. ఇదిగోండి ఫైనల్లీ మంటలో పెట్టిన కత్తి తీసాము. సో అది జిగురు అనేది మనం క్లీన్ చేసుకుందాం ఒకసారి. ఇదిగోండి క్లీన్ చేయరా మారుతుంది ఫాస్ట్గా.
ఇదిగోండి ఇలాగా మనకి క్లాత్లు గట్టా లేకపోతే మనం న్యాచురలే తెలుసు కదా, ఆకులతో తుడుచుకోవడమే.
మొత్తానికి క్లీన్ అయ్యింది కొంచెం అయితే. సో మనం అనేది ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి.
ఇది నీట్గా కత్తి అనేది కడుక్కొని అప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుంటే బాగుంటుంది.
చూసారా క్లైమేట్ ఎలా ఉందో, చల్లగా గాలన్నమాట. ఇదిగోండి చెట్టు చెట్టు అనేది ఎలా ఊగుతుందో చూసారు కదా.
కత్తి
ఇదిగోండి ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాం. చూడండి ఆనియన్స్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆనియన్స్, అలాగే ఉప్పు కారం కొంచెం పోపులు అయితే ఉండాలి. ఫస్ట్ మనం ఆయిల్ అయితే పోసుకుందాం.
మళ్ళీ వేసుకొచ్చారు కావాలి.
ఆయిల్ కొంచెం కొంచెం హీట్ అయ్యాక ఉల్లిపాయలు ఏదైనా వేసుకుందాం కొంచెం మనం అయితే. పోపులు అయితే కొంచెం వేసుకుందాం, పోపులు వేసుకుందాం.
మొత్తం
అవి కొంచెం బ్రౌన్ అయ్యాక మనం ఆనియన్స్ అనేది వేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు అయితే మనకు నేచురల్ అన్నమాట, ఎంత కావాలంటే అంత అయితే ఉంటుంది చుట్టుపక్కల మొత్తం మనకి. కొంచెం కర్రీ అంటే మనకు అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే లేదు, ఎందుకంటే మర్చిపోయాను అనమాట. అదైతే పచ్చిమిర్చి కాకుండా ఎండుమిర్చి అయితే తెచ్చుకోవాలి మనం, అదైతే మర్చిపోయాము. సో ఈసారికి మనం కారంతో అయితే మేనేజ్ చేద్దాం. ఇప్పుడైతే అవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చాయి కాబట్టి ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఇదిగోండి ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేపుకుందాం. ఇదిగోండి మా చెఫ్ అయితే మన మాయ అయితే మాయ అనమాట. ఇదిగోండి ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఈ ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు దగడ దగడైతే వేసుకోవాలి. మేమైతే దగడ అంటాం, మరి మీ మీ సైడ్ ఏమంటారో కమెంట్లో మెన్షన్ చేయండి. ఇదిగోండి దగడైతే తీస్తున్నాము. ఓకే, అవి అయితే మనకు పర్ఫెక్ట్ కలర్లోకి అయితే వచ్చాయి. అక్కడ చూడండి మా తమ్ముడు అయితే మాకు అంటే తెచ్చుకోవడానికి ఏం లేక కవర్లో అయితే వాటర్ అనేది పట్టుకొస్తున్నాడు. మీకు స్టార్టింగ్లో చూపించాం కదా, అదే మనకి ఫ్రెష్ వాటర్, అది పల్లె తాగొచ్చు అదైతే మనం. చూడండి ఆ వాటర్తో కూడా మనకు పని ఉందన్నమాట. ఇప్పుడు మాకైతే ఏం తెచ్చుకోలేదు, సో అందుకే ఈసారి కవర్తో కానిస్తున్నాం. నెక్స్ట్ అయితే మనం తొనలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మా వాళ్ళు తొనలు తీసుకోవడానికి వెళ్ళారు చూడండి. చూడండి వేసుకున్నాం తొనలు అయితే. ఇంకోండి ఇంకా ఉన్నాయి, ఇంకా అవి కూడా వేసుకున్నాం. అయితే వేసే చూసారు కదా, మంచి ఎల్లో కలర్లో అయితే వస్తున్నాయి. మా వాళ్ళు అయితే వేస్తున్నారు తొనలు. ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం అయితే మూత వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు అనేది వేసుకుందాం లైట్గా. పసుపు తర్వాత కొంచెం కారం కూడా వేసుకుందాం.
ఉప్పు కూడా సరిపడినంత వేసుకోవాలి.
కారం కూడా కొంచెం వేసుకుందాం. కారం అయితే కొంచెం అంటే ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే టేస్ట్ టేస్ట్ అనేది వస్తుంది.
స్పైసీ కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి.
స్పైసీ కావాలంటే కారం వేసుకుందాం, లేదంటే మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. మాకైతే కొంచెం స్పైసీ కావాలనేసి కారం అనేది ఎక్కువ వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం అవన్నీ వేసుకున్నాం కదా, సో మనకైతే గరిటె అయితే చేసుకోవడం కాదు.
అన్నీ
సో మనమైతే ఇలా చేసుకోవాలి. ఇదిగోండి ఆ విధంగా చేసుకుంటే మొత్తం అప్ అండ్ డౌన్ అయ్యి కొంచెం మొత్తం మిక్స్ అవుతాయి అన్నమాట లోపల అయితే. చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తానికి కలుపుకున్నా చూడండి కలర్ అంటే మొత్తం కారం అనేది మిక్స్ అయింది చూసారు కదా.
మూత తీసి
ఇప్పుడైతే మనం బాగా మంట అనేది పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. సో ఇప్పుడు మంట పెట్టుకోవాలి, అదే మా ఇప్పుడు మనకున్న టాస్క్ అయితే. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఫైనల్ అయితే అయిపోయింది చూసారు కదా. ఓకే ఇవైతే ఇప్పుడు మనం అక్కడ అంటే ఆకనే తీసుకున్నాము, అక్కడ వేసుకుని తిందాం ఒక ఎలాగ ఉందో అయితే. చూసారు కదా, ఇదిగోండి అక్కడైతే ఆకు పెట్టుకున్నాం, అక్కడ తిందాం. అక్కడ మా బామ్మర్ది ఎప్పుడెప్పుడు ఇస్తారని వెయిటింగ్ అనమాట. అదిగోండి
ఓహో జోర్లుండవు జోర్ల, ఓహో జోర్లుండవు జోర్ల.
ఆకలి అయితే వేసుకుంటున్నాం. చూడండి తప్పులు మాడిపోయిందని అనుకోవద్దు, ఎందుకంటే మనం పొయ్యిలో వండాం కాబట్టి అలానే ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, ఓ చాలా బాగుంది చూడొచ్చు. ఇదిగోండి చూసారు కదా, మాకు మా మామయ్య అయితే ఆల్రెడీ తినేస్తున్నాడు. ఎలా ఉంది రే?
అబ్బా సూపర్.
ఇదిగోండి ఒకటైతే తీసుకొని తిందాం మనం. ఇప్పుడు చాలా వేడిగా ఉంది, బాగుంది, చాలా బాగుంది. వీలైతే మీరు చేసుకున్నప్పుడు అయితే కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడు తొన తిన్నాం కదా, తొనలో పిక్కలు కూడా ఉంటాయి కదా, ఈ పిక్కలు కూడా తినచ్చు అయితే మనకైతే పిక్కలు కూడా బాగుంటాయి. ఇది వీటితో పాటు మనం ఏంటంటే మనం ఏంటి కర్రీ కూడా చేసుకోవచ్చు, కర్రీ కూడా బాగుంటది చాలా, పిక్క కూడా బాగుంటది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చేసుకున్నాం కదా, ఒకసారి మా వాళ్ళకి అడుగుదాం ఎలాగుందో. బాగుంది, ఎలాగుంది రే?
బా ఇవి అయితే Next level టేస్ట్, మీరు కూడా చేసుకోండి గాయస్, బాగుంటది.
మా బావది కడదాం, బావది ఎలాగుందిరా?
చాలా బాగుంది బా, మంచి స్పైసీగా ఉంది.
మా మాయ కూడా అడదాం ఒకసారి. మా ఎలా ఉంది మాయ?
సూపర్.
సూపర్గా ఉంది. చూడొచ్చు, చూసారు కదా, మేమైతే చాలా స్పైసీగా వేసుకున్నాం. మనకైతే స్పైసీ అనేది అలవాటు అనమాట. సో మేమైతే స్పైసీగా తింటున్నాం అందుకే. ఓకే చూడండి మా వాళ్ళు అయితే ఎలా తింటున్నారో.
ఇదిగోండి ఉల్లిపాయలతో కూడా ఇంకా టేస్ట్ కూడా ఉంటుంది.
ఇంకోండి మంచిగా, అంటే వెదర్ అయితే చాలా చల్లగా ఉంది కాబట్టి మనం ఇలా వేడి వేడి తింటే బాగుంటది.
నేను అక్కడ ఏడుతున్న
సూపర్గా ఉంది.
అక్కడ ఏం.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఉంటాను, బాయ్.